ములుగు జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమంలో మంత్రి సీతక్క పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ ఆవరణలో స్వయం శక్తి ఇందిరా మహిళ క్యాంటీన్ను MP Balaram Naik, collector TS Divakara, అదనపు కలెక్టర్ శ్రీజ, ఎస్పీ శబరిలతో కలిసి ప్రారంభించారు. అనంతరం సీతక్క మాట్లాడుతూ మహిళలు స్వయంగా అభివృద్ధి చెందాలని ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అత్యధిక నిధులు కేటాయించామని తెలిపారు.
ఈరోజు కంటిన్యూ చేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ ఉపాధి కల్పించడం కోసం ఈ సంవత్సరం 20,000 కోట్ల బ్యాంకు లింకేజీలను కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా మరి రద్దీ ఉండేటువంటి ప్రదేశాల్లో, పబ్లిక్ ఎక్కువ వచ్చేటువంటి ప్రదేశాలు, కలెక్టరేట్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, పోలీస్ స్టేషన్ దగ్గర కావచ్చు, బస్ స్టేషన్లలో కావచ్చు, మరి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు ఇట్లా ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు మనము ములుగు కలెక్టరేట్లో ఇట్లా నూతనమైనటువంటి ఆహార పదార్థాలతోటి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి మహిళా శక్తి మహిళా సంఘాల నాయకులందరూ ఒక గ్రూప్గా ఏర్పాటు చేసుకున్నారు. వారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. అదే కాకుండా మీ సేవ కానీ మరి సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది నా పంచాయతీరాజ్ శాఖలో మరి సెర్ప్ ద్వారా పేదరిక నిర్మూలన కోసం ఆనాడు మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇది ప్రవేశపెట్టడం జరిగింది. ఉపాధి హామీతో పాటు గతంలో ఇంకా 100 రోజుల పని కంటే ముందు మరి మహిళా సంఘాలను, పొదుపు సంఘాల సంక్షేమానికి ఈసారి ఆ సంక్షేమం కూడా అంటే సీఎం గారు మరి నాకు అప్పచెప్పడం జరిగింది. 75 కోట్లు ఈసారి వికలాంగుల సంక్షేమానికి ఇస్తా ఉన్నాం. అందరికీ కూడా మరి వికలాంగులకు సైకిల్స్ కావచ్చు, అదేవిధంగా బైకులు కావచ్చు, వాళ్ళు కూడా ఒక సైకిల్ మీదనే.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.